వల్లభనేని వంశీ గారికి హైకోర్టులో ఈరోజు రిలీఫ్ దక్కింది. కృష్ణా జిల్లా పరిధిలో అక్రమ మైనింగ్ కేసులో ముందస్తు బెయిల్ కోరుతూ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు దాఖలు చేసినటువంటి పిటిషన్ మీద విచారణ చేపట్టినటువంటి ఏపీ హైకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. అదేవిధంగా వంశీ గారికి మెరుగైన చికిత్స కోసం ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లేందుకు అనుమతి కూడా ఇచ్చింది. వాళ్ళు కోరారు, మెరుగైన ప్రైవేట్ హాస్పిటల్లో మేము ట్రీట్మెంట్ ఇప్పించుకుంటాం, అనుమతి ఇవ్వండి అనేసి కోరితే ఏపీ హైకోర్టు దానికి కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన సౌకర్యాలు లేకపోతే ఏదైనా సరే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి మీరు మంచి ట్రీట్మెంట్ ఇప్పించుకోవచ్చు అని చెప్పేసి కూడా చెప్పడం కూడా జరిగింది. దానికి సంబంధించి ఆయుష్ హాస్పిటల్లో కూడా వల్లభనేని వంశీ గారికి ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నారంట. ఎందుకంటే మన ప్రభుత్వ పాఠ మన ప్రభుత్వ హాస్పిటల్స్లో సౌకర్యాల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సో దానికి సంబంధించి కూడా ఏపీ హైకోర్టు వంశీ గారికి మెరుగైన చికిత్స అందించాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు కూడా జారీ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా కృష్ణా జిల్లా పరిధిలో అక్రమ మైనింగ్ కేసులో ముందస్తు బెయిల్ కోరుతూ వంశీ గారు దాఖలు చేసినటువంటి పిటిషన్ మీద ఈరోజు విచారణ జరిగింది. గతంలోనూ ఈ పిటిషన్ మీద విచారణ చేసినటువంటి న్యాయస్థానం ఈ రోజుకు వాయిదా వేసింది. పీటీ వారెంట్ అమలును నిలుపుదల వేస్తూ గతంలో ఇచ్చినటువంటి ఉత్తర్వులను ఈ రోజు వరకు పొడిగించింది. తర్వాత ఈరోజు విచారణ చేపట్టినటువంటి ఏపీ హైకోర్టు విచారణ తర్వాత వంశీ గారికి ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ న్యాయస్థానం తీర్పు కూడా వెలువరించింది. ఈ కేసులో ముందస్తు బెయిల్ మంజూరైన వంశీ గారు బయటకు రాలేని పరిస్థితి ఉంది. ఇతర కేసుల్లో వంశీ గారు రిమాండ్లో ఉన్నారు. బాపులపాడు నకిలీ ఇళ్ల పట్టాల ఆ కేసులో వంశీ గారు పోలీస్ కస్టడీ ఎదుర్కొంటున్నాడు. వంశీ గారికి చికిత్స విషయంలోనూ కోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది కాబట్టి మేబీ రేపు ఆయన విడుదలయ్యే అవకాశాలు కూడా ఉన్నట్టుగా ఉన్నాయి. అదేవిధంగా వంశీ గారు గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. అనేక సార్లు విజయవాడ హాస్పిటల్లో వంశీ గారికి చికిత్స కూడా అందించారు. తాజాగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వంశీ గారికి చికిత్స కూడా చేశారు. అక్కడ పరీక్షలు నిర్వహించారు. న్యూరాలజీ అదేవిధంగా పల్మనాలజీ సమస్యలతో వంశీ గారు బాధపడుతున్నట్లు గుర్తించి మందులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే చేయవలసిన పరీక్షల గురించి వైద్యులు వివరించారు. వీటినన్నింటిని కూడా ఏపీ హైకోర్టులో వంశీ గారి తరపున న్యాయవాది గారు అనారోగ్య కారణాలను వివరిస్తూ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్సకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి కోర్టును కోరడం, ఈ మేరకు వాళ్ళు పిటిషన్ దాఖలు చేయడం, కోర్టు విచారణ చేపట్టడం, ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స సరిగ్గా లేదని చెప్పేసి కోర్టుకు నివేదించడం, దీంతోనే వంశీ గారికి ఎక్కడ చికిత్స అందిస్తారో చెప్పాలని చెప్పేసి ప్రభుత్వ న్యాయవాదిని ఏపీ హైకోర్టు కోరడం కూడా జరిగింది. ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. కోర్టుకు నివేదించిన తర్వాత వంశీ గారి చికిత్స కోసం తరలించే అవకాశం కూడా కనిపిస్తుంది. మేబీ ఈ రోజు కాకపోవచ్చు, కానీ రేపు ఈవినింగ్ కల్లా వంశీ గారు బయటకు వచ్చే అవకాశాలు మెండిగా ఉన్నాయి. మొత్తానికి వంశీ గారు బయటకు రాబోతున్నారు. సో ఇది ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ ఊరట అనేసి కూడా చెప్పుకోవాలి. మరి చూద్దాం ముందు ముందు ఇంకా ఎన్ని కేసులు పెడతారో, ఎన్ని కేసులలో మళ్ళీ ఇరికిస్తారనేది చూడాలి.